Hello guys, welcome back to my channel hashtag L G vlogs Crazy Sisters. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe. ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ అయితే mushroom curry అయితే చేస్తున్నాము. మరి మరి మా స్టైల్లో mushroom curry ఎలా చేస్తామో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే వేడి నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకొని మష్రూమ్స్ కాసేపు నానబెట్టి తర్వాత దా మష్రూమ్ మీద ఉండే బ్లాక్ లేయర్ మొత్తం క్లీన్ చేసుకోండి. తర్వాత మసాలా కోసం మిక్సీలో ఎర్రగడ్డ, టమాటా, ఎండు కొబ్బరి, అలాగే షాజీరా, బిర్యానీ ఆకు, పట్టా, లవంగము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీలో అయితే గ్రైండ్ చేసుకున్నా. ఆ తర్వాత అయితే ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఫస్ట్ క్యాప్సికమ్ తర్వాత మష్రూమ్ రెండు అయితే వేసుకున్నా. మష్రూమ్ నుండి వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలాలన్నమాట, అంతవరకు ఫ్రై చేసుకోవాలా. ఇంకా మష్రూమ్ క్యాప్సికమ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అవును, మీరు ఫస్ట్ టైం మష్రూమ్ ఎప్పుడు తిన్నారు కమెంట్ చేసేయండి. నేనైతే ఫస్ట్ టైము రెస్టారెంట్లో జాబ్కి వెళ్ళాను అనమాట. అప్పుడే పిజ్జాలోకి మష్రూమ్స్, ఆలివ్స్, అలెప్నోస్ అవి యాడ్ చేస్తుంటే ఏందబ్బా ఈ వెరైటీగా ఉన్నాయి, ఇవి తింటారా అని అనుకునేదాన్ని నేను. అప్పుడు ఫస్ట్ టైం నేను చూశాను. మరి మీరు ఫస్ట్ టైం మష్రూమ్ ఎప్పుడు తిన్నారో కామెంట్ చేసేయండి. ఇంకా మన కర్రీ విషయానికి వచ్చేస్తే క్యాప్సికమ్ మష్రూమ్ అయితే మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. ఇంకా అదే ప్యాన్లోకి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని మసాలా దినుసులు చెక్క, షాజీరా, పట్ట, లవంగము, యాలకులు అవి వేసుకొని ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసుకొని మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఆయిల్ మొత్తం పైకి తేలాలన్నమాట. ఇంకా అప్పుడైతే పసుపు, చికెన్ మసాలా, మిరప్పొడి, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఏదైతే ఆల్రెడీ క్యాప్సికమ్ మష్రూమ్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో ఇంకా అవి కూడా యాడ్ చేసుకోండి. మష్రూమ్ ఇంకా క్యాప్సికమ్కి మంచిగా మసాలా పట్టేలా కలుపుకోండి. ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని లిడ్ పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవనివ్వండి. అంతే అండి, మన వేడి వేడి mushroom curry అయితే రెడీ అనమాట. ఈ కర్రీ అయితే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. మేమైతే ఈరోజు కర్రీ కాంబినేషన్గా చపాతీ చేసుకున్నాము. రెండు టేస్ట్ అయితే అదిరిపోయింది. అంతే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.